Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Last week కాస్తంత బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అయింది. I'm so sorry guys, and late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. You know what, this is my birthday vlog. Night ట్వెల్వ్కి మా హస్బెండ్తో పాటు అందరూ కలిసి నన్ను ఇలా సర్ప్రైజ్ చేసి విష్ చేశారు. కానీ ఆఫీస్కి వెళ్ళినా వీళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. అప్పటి వరకు వెళ్ళొస్తామని చెప్తే నేను సరే అయితే అనేసి అనుకున్నాను. యాక్చువల్ నా బర్త్డే గుర్తులేదేమో అని కూడా అనుకున్నాను. బట్ వెళ్ళి కరెక్ట్గా ట్వెల్వ్కి మళ్ళీ వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ వచ్చారు, ఈ ప్లాన్ చేశారు. నేను సర్ప్రైజ్ అయిన తర్వాత they want to cut the cake and dress change చేసుకుని రా నన్ను లోపలికి పంపించి ఈ డెకరేషన్ అంతా చేశారు. I'm so surprise and I'm so happy about all this, because this is the most most surprised birthday of mine of all the time అనమాట. అగైన్ నేను మళ్ళీ చెప్తున్నా, తన నుంచి అయితే నేను <laughs> ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మిరాకిల్ జరుగుతున్నట్టుగా అనిపించింది. This is what I dreamed for for so long అనమాట. అండ్ తను నాకు ఇష్టమైన బటర్ స్కాచ్ ఫ్లేవర్ కేక్ తీసుకొచ్చారు. ఫ్లేవర్ అడిగి నేను చూడండి ఎలా మురిసిపోతున్నాను. కింద డెకరేషన్ కూడా ఆయన ఐడియా అంట. అది నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. మీరు నమ్ముతారో నమ్మరో, హీస్ not like that అండి. అసలు తను అలా కాదు. అంత రొమాంటిక్గా ఆలోచించాలి, ఎక్స్ప్రెసివ్గా ఉండాలి, అంత ఉండదు అసలు. ఇదంతా నాకు ఏదో డ్రీమ్లా అనిపించింది. I'm so happy అనమాట. అప్పటికి నేను చాలా ఫీల్ అవుతా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ చూడండి, ఇక్కడ మా అత్తయ్య గారు అన్నారు, అప్పుడే పుట్టావు అప్పుడే కేక్ తినేస్తున్నావు నువ్వు అని చెప్తున్నారు. అండ్ తర్వాత నాకు ఈయన గిఫ్ట్ ఇచ్చారు. నేను ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి, ఎంత షాక్ అయ్యాను. యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో పెట్ని పెంచుకోవాలనుకుంటున్నాను అనమాట. డాగ్ అయితే మా వల్ల కాదు, చాను చిన్నపిల్లోడు, బై పైగా హీజ్ ఆటిస్టిక్ కాబట్టి డాగ్ని నేను మెయింటైన్ చేయలేను, వేరే యానిమల్స్ అయితే కష్టం. బట్ చానుకి కూడా కొంచెం యానిమల్స్ని చూసి ఎంపతైజ్ అవుతాడు, కనెక్టివిటీ పెంచొచ్చు అని చెప్పేసి ఆలోచించి ఎప్పుడు అనేదాన్ని ఫిషెస్ పెంచుకుందామా వద్దా అని చెప్పి, ఎప్పుడు వద్దు నువ్వు మళ్ళీ చచ్చిపోతే ఫీల్ అయిపోతావు, నువ్వు అది చేసేస్తావు ఇది చేసేస్తావు అనేవారు. సరే కదా అని లైట్ తీసుకున్నాను. నా బర్త్డేకి ఆయన నాకు ఫిష్ ట్యాంక్ అండ్ ఒక గోల్డ్ ఫిష్ అండ్ ఒక సిల్వర్ ఫిష్ని గిఫ్ట్ ఇచ్చారు. చానుగడు ఇంకా పండగ చేసుకుంటాడు, ఇంకా మామూలుగా ఉండదని చెప్పి చెప్తున్నాను అనమాట. అండ్ చూస్తున్నాను ఫిషెస్ని. ఒక ఫిష్ చాలా లావుగా ఉందండి, గోల్డ్ ఫిష్. దాన్ని చూసి నేను దా అది ప్రెగ్నెంట్ ఏమో, దానికి బోల్డ్ అని పిల్లలు వస్తాయి అని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అవుతుంటే అక్కడ మా తమ్ముడు అన్నాడు అనమాట, అక్క అది మేల్ ఫిష్ అక్క అని. అలా కూడా చెప్తారా, అలా కూడా ఉంటాయా అని చెప్పి అడుగుతున్నాను.
అండ్ దాన్ని డెకరేట్ చేయడానికి దాంట్లో పెబ్బల్స్ అండ్ ఏంటి దానికి ఫుడ్ తీసుకొచ్చాడు. నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట తిను నాగేంద్ర. వాళ్ళు ఫిషెస్ని పెంచుకునేవారంట ఒకప్పుడు. అవి ఫుడ్ నేను ఇన్ని తీసుకున్నాను దానికి వేయడానికి. అక్క అన్ని వేయకూడదు అక్క, just four to five four to six వెయ్యాలి అంతే అని చెప్పి చెప్తున్నాడు. నేను చిన్నప్పుడు ఫిష్లు పెంచుకునేదాన్నండి, ఒకసారి పెంచాను. నేను గుప్పెడితో గుప్పెడు వేసేసేదాన్ని, అందుకే చచ్చిపోయినాయి ఏమో అని చెప్తున్నాను. ఇక్కడ నేను ఒక ఫోర్ వేసాను, తర్వాత మళ్ళీ ఒక టూ వేసి నన్ను మెచ్చుకోండి, నేను మీకు ఇంకో టూ ఎక్స్ట్రా ఇచ్చానని చెప్పి బిల్డప్ కొడుతున్నాను. నాగేంద్ర వాళ్ళు ఆల్రెడీ పెంచుకుని ఉన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను అనమాట డీటెయిల్స్. ఫిష్ ఫిష్ ట్యాంక్ని ఎలా క్లీన్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఫుడ్ ఏ టైంకి ఇవ్వాలి, అసలు ఏం చేయాలి అని అడుగుతున్నాను. నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అక్కడ. యాక్చువల్లీ నేను కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను, తెలియని వాళ్ళు ఉంటే. నాకైతే తెలీదు, తెలుసుకున్నాను, సో మీకు కూడా చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే ఫిష్ ట్యాంక్లో అంట మనం తీసుకున్నప్పుడు ఫిషెస్ తెచ్చిన వాటర్ని కంప్లీట్గా చేంజ్ చేయకూడదంట. ఆ వాటర్ ఉండగానే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలంట, లేదంటే ఫిషెస్కి ఎన్విరాన్మెంటల్ చేంజ్ వచ్చి ఫిషెస్ చచ్చిపోతాయంట. సో మనం వాటర్ పూర్తిగా చేంజ్ చేయకూడదు అనమాట. ఆ ఉన్న వాటర్ ఉన్న వాటర్లో కొన్ని వాటర్ తీసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఎప్పటికీ క్లీన్ చేసినా అదే ప్రాసెస్, అలా ఉంటేనే అవి చనిపోకుండా ఉంటాయి అన్నమాట. మీలో ఎవరైనా ఫిషెస్ని ఆల్రెడీ పెంచిన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టేనా కాదా, ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ మేము పిక్స్ తీసుకుంటున్నాం అనమాట. యాజ్ యూజువల్గానే ఉన్నది నలుగురమైనా తిరిగి అటు తిప్పి ఇటు తిప్పి ఒక నాలుగైదు క్లిక్స్ తీసుకుంటూ ఉంటాము. ఆవాల ఫ్రైడే కావడం వల్ల మా హస్బెండ్ ఏమో ఎగ్లెస్ కేక్ కాకుండా నార్మల్ కేక్ తీసుకొచ్చేసారు. నేను కేక్ తినడానికి అవ్వలేదు. అండ్ మ్యాక్సిమం మేము ఎవరూ తినలేదు, మా అత్తయ్య గారు, నేను, సత్య చాలా వరకు తినలేదు. ఫ్రైడే మేము ఎక్కువ నాన్ వెజ్ తినము అసలు, ఫ్రైడే అండ్ సాటర్డే కూడా. వీళ్ళేంటి నువ్వు తింటున్నా తినట్లేదని చెప్పి అమ్మమ్మ నోరాడించేస్తున్నావు అనుకోకండి. నాకు చాక్లెట్ పీస్ పెడతారనమాట, వాళ్ళందరూ అదే పెట్టారు. అండ్ నేను ఇక్కడితో బర్త్డే అయిపోయింది, సెలబ్రేషన్స్ బాగున్నాయని అనుకున్నాను. బట్ బయటికి తీసుకెళ్ళరు. నేను ఐస్ క్రీమ్ తింటూ వ్యూ చూస్తున్నాను. సడన్గా ఒక అబ్బాయి వచ్చి నాకు ఒక కవర్ ఇచ్చి హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పేసి, ర్యాండమ్గా I didn't even know who is he అని వెళ్ళిపోతున్నాడు. అందరూ అక్కడే ఉన్నారు కదా, ఎవరు చేశారా అనుకున్నాను. బట్ వీళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళలేదు, అక్కడే ఉన్నారు. మేము వచ్చిన ప్లేస్లోనే ఆల్రెడీ వచ్చేసి ఉన్నారనమాట. నాకైతే అసలు అర్థం కాలేదు, ఫుల్ బ్లాంక్ నేను. ఏంటి ఇదంతా జరుగుతుంది నిజమేనా అని చెప్పి నేను ఆ మూడ్లోనే ఉన్నాను ఇంకా అప్పటి నుంచి కూడా. అండ్ then అక్కడ కూడా ఒక కేక్ కట్ చేయించారు నా చేత.
ఈ కేక్ అయితే ఎగ్లెస్ అనమాట. సో నేను అందుకే ప్లాన్ చేశారంట. నేను హ్యాపీగా తినేసా ఆ కేక్ అంతా. అంతా కాదులేండి. అండ్ ఒకరికొకరం కేక్ తినిపించుకున్నాం. నైట్ అయిపోయింది కదా, ఫుల్ స్లీపీ స్లీపీగా ఉన్నాం. ఎందుకో ఫేస్ నాకు టూ డేస్ నుంచి నిద్ర లేక ఫేస్ అంతా బ్లోటింగ్గా ఉంది, మీరు గమనించారంటే చాలా. అండ్ ఇక్కడ నాగేంద్ర అందరం కేక్ తినిపించుకున్నాం. నాకు వద్దు నాగేంద్ర బాబు తినలేకపోతున్నానంటే అక్క కొంచెం తినాలని చెప్పి అంటున్నాడు. అండ్ మేము చాలా పిక్స్ తీసుకున్నాము. తిన తమ్ముడు అవుతాడు నాకు. చూడండి ఈఫిల్ టవర్లో ఎంత హైట్ ఉన్నాడో. అండ్ మేమిద్దరం తనకి సిస్టర్స్ అనమాట, తన ఓన్ సిస్టర్. అండ్ చాలా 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 పోజెస్ పెట్టి క్యూట్ క్యూట్గా ఫొటోస్ తీసుకున్నాం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చాలా అంటే చాలా ఫన్ అనమాట వాళ్ళ నైట్, భలే ఎంజాయ్ చేసాం. ఇది అవుట్పుట్ అనమాట, ఇమేజెస్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అందరూ బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు కదా, this is the end అనుకున్నాను. మళ్ళీ వచ్చి సర్ప్రైజ్ చేస్తారని అయితే మాత్రం నేను కల్లో కూడా అనుకోలే. నేను బ్లాంక్ అయిపోయాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని చెప్తున్నాను. అండ్ అందరికీ చాలా thank you, సత్య సుందర్ అని అందరి పేర్లు మంత్రాలు చదివినట్టు చదువుతున్నాను అక్కడ. అండ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా thank you చెప్పాను. This is not the end guys, this is not the end. You know what, తను నా కోసం షార్ట్స్ తీసుకొచ్చారు. I have dream for this from so long అనమాట. నేను చెప్పకుండా ఎవరికి. నేనైతే మాత్రం నేను ట్రాన్స్లో ఉన్నా అసలు ఇవాళ. ఇదంతా నాకే జరుగుతుందా? You know what, I experience the dreamy birthday of mine. నేను డ్రీమ్స్లో ఉన్న వాళ్ళంతా. He is the only one who made my day more more special and more happiest birthday I've ever had. Thank you so much for all this Kannayya. నీకు చెప్తే తెలీదు, you made my birthday happiest birthday ever Kannayya, with your love and efforts. నేనేమో చాలా మెస్మరైజ్డ్గా బ్లాస్ట్ అవడం, ఆ స్పార్కిల్స్ అన్నీ చూస్తున్నాను. అయిపోగానే తను సడన్గా ఇంకో గిఫ్ట్ తీసుకొచ్చి చేతిలో పెట్టారు. సర్ప్రైజ్ అనమాట. ఇది సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లా ఉండింది నాకు అవాళ. అండ్ చూసి చాలా షాక్ అయ్యాను. ఎందుకు అంటే నేను చెప్పాలా వద్దా అనుకుంటున్నాను. లేదు పర్వాలేదు చెప్పక్క అనేసి అంటే చెప్తున్నా అక్కడ. యాక్చువల్లీ మేము బయటికి వెళ్ళినప్పుడు నేను డిస్ప్లేలో ఒక షాప్లో నేను అది చూసాను అనమాట. వాటిని చూసి భలే క్యూట్గా ఉన్నాయి కదండి అనేసి అన్నాను. ర్యాండమ్గా అన్నాను నేను. తను గుర్తుపెట్టుకొని నా కోసం <laughs> నా బర్త్డే వరకు వెయిట్ చేసి అవి కొనిచ్చారు. మనీ డజంట్ మ్యాటర్ అండి, ఎఫర్ట్స్ మ్యాటర్స్. నేను ఎప్పుడూ అదే బిలీవ్ చేస్తాను. వీళ్ళందరూ కూడా they all made my day very special. And నేనైతే ఫుల్ హ్యాపీ అండి. నెక్స్ట్ డే నైట్ మేము డిన్నర్కి బయటికి తీసుకెళ్ళారు తను నన్ను. చాను లేకుండా మేమిద్దరమే బయటికి వెళ్ళి చాలా మంత్స్ అయిపోయింది. అన్నింటికంటే నాకు ఇది చాలా చాలా ప్రిషియస్ గిఫ్ట్ అండి.
ఇంతేనండి ఆడవాళ్ళం, just we need your presence and your efforts, that's it. If you guys like my video, please subscribe to my channel and don't forget to like, share with your family and friends. Thank you so much uh, for your love and support. Keep supporting me guys. This is it for today. Love you all.